సామము దానము భేదము ఈ మూడును వ్యర్థమాయ ఇక నీ ఎడలన్ ఈ మారు దండనంబే భూమా కన్నీటి ఏట ముంచెత్తవలేనా పన్నీటి దాటి సుఖించవలేనా నీమేను దూలింతు నిట్టూర్పుగాడ్పుల నీమేను దూలింతు నిట్టూర్పుగాడ్పుల సుమగాత్ర సురాటీల సుడిగాలి కెరుటాల ముంచెత్తవలేనా పన్నీటి ధాటి సుఖించవలేనా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రం నందు ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు నీ మీద నేరం రుజువు చేస్తానయ్యా, నాపై కృపచూడు స్వామి. మీ మీద మీ గురువు గారైనటువంటి హనుమంతప్ప గారికి తెలియజేస్తాను. అదేవిధంగా సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత గారికి అప్పీల్ చేసుకుంటానయ్యా. వారు నిన్ను నా హృదయ కుటరంలో బంధించేటట్లుగా వారి దగ్గర అనుజ్ఞ తీసుకుంటానని. దీనిలో గురుదేవా ఇలా కాదయ్యా, నేను ఇక ఉపేక్షించి ప్రయోజనము లేకున్నది గురుదేవా, కరుణ రాకున్నదేమయ్యా నా మీద. సామము దానము భేదము గురుదేవా, సామము దానము భేదము ఈ మూడును వ్యర్థమాయక నీ ఎడల ప్రయత్నించానయ్యా. ఎంతగానో చతురోపాయములలో మూడింటి ద్వారా ప్రయత్నించానయ్యా. సామము ద్వారా ప్రయత్నించాను, మిమ్మల్ని మంచిగా అడిగానయ్యా, అలానే మీకు అనుకూలమయ్యేటట్లుగా ప్రవర్తించాను కదా గురుదేవా. నేను నీ వాడను అని ఎంతో మిమ్మలను బ్రతిమలాడానయ్యా. ఇక దానం నాకు కలిగినదంతయు సమర్పించుకున్నాను కదా గురుదేవా, ఇక ఏమున్నదయ్యా నా వద్ద? అలా దాన గుణముతో బహుమానముగా నీకు అనేకము నా వద్ద ఉన్న సమస్తాన్ని నాతో కూడా అర్పించాను గురుదేవా. ఇక భేదముగా కూడా మాట్లాడాను, దీనికి మునుపు తెలియజేశాను. మీరు నన్ను దయ చూడటం లేదని మిమ్మల్ని వేరుగా కూడా అన్నాను, ఎన్నో మార్పులతో అన్నాను. కానీ గురుదేవా, సామము దానము భేదము ఈ మూడును వ్యర్థమాయ ఇక నీ ఎడల. ఈ మూడు చతురోపాయములలో ఈ త్రి ఉపాయములు కూడా వ్యర్థమయ్యాయ్యా నీ పట్ల. ఇక మిగిలినదేమిటి? ఈ మారు దండనంబే భూమా కన్నీటి ఏట ముంచెత్తావలనా, పన్నీటి ధాటి సుక్కించావలనా. అయ్యా, ఇక ఉన్నది దండనమేనయ్యా, దండించటమే. ఇక్కడ దండమంటే ఎలపకుర్తి వీర వెంకటరావు రామచంద్రరావు గారు దండమంటే నమస్కారము అని, దండమంటే రాజశిక్ష కూడా అని. ఏ రాజశిక్ష? గురు రాజశిక్ష, సద్గురు మహారాజ శ్రీ గురు రాజశిక్ష అది. గురుదేవా, భూమా పరిపూర్ణ కన్నీటి ఏట ముంచెత్తావలన, శుద్ధోదకమైనటువంటి నేత్రము నుంచి ఎక్కడా లేకనే ద్రవించేటువంటి నా కన్నీరు అనే ఏటిలో మిమ్మల్ని ముంచేస్తాను స్వామి. అంత ధారాపాతంగా కన్నీరు చిమ్ముతూ ఉన్నాయి గురుదేవా, ఏటి ప్రవాహంలాగా. అలాంటి నా శుద్ధోదకమైనటువంటి కన్నీటిలో మిమ్మలను ముంచెత్తాలా చెప్పండి అయ్యా. లేక పన్నీటి ధాటి సుఖించవలనా. మీకు షోడశోపచార పూజలు వనర్చేటప్పుడు మీ మీద అత్తరు పన్నీరు అనే సుగంధ ద్రవ్యాలను చిలుకరించేటప్పుడు ఆ విధముగా కాకుండా పన్నీటితో ధాటిగా మీ మీద చిమ్మేటట్లుగా, ఆ పన్నీటి దాటికి మీరు సొక్కి సొమ్మ సిల్లేటట్లుగా చెయ్యాలా చెప్పండి గురుదేవా. ఏం చెయ్యాలయ్యా నేను? మీ బోధ ఆమూలాగ్రము నాకు ఇరిగించేందుకై, నాకు మీ సంజ్ఞ తెలియజేసేందుకై, ఆ ఉనికి కాని ఉనికి స్థితిలో నేను ఉండేందుకై నాకు కావలసినటువంటి భ్రాంతిరహిత బోధను నాకు సమస్తము మీరు తెలుసుకున్నటువంటిది మీ గురువు గారి ద్వారా నాకు తెలియజేసేందుకు నేను ఇక ఏమి చేయాలయ్యా? ఏమి చేయగలను గురుదేవా?
గురుదేవా, ఇంకొక విషయం చెప్తానయ్యా. సుమగాత్ర సురటీల సుడిగాలి కెరుటాల గురుదేవా, నీమేను దూలింతో నిట్టూర్పు గాడ్పులలో మిమ్మలను మీ శరీరాన్ని పడిపోయేటట్లుగా చేస్తానయ్యా. దేనితో? నా నిట్టూర్పులతో. మా గురుదేవులు ఇంకా నాకు క్రమ పద్ధతిలో బోధను ఎరిగించలేదు, నా భ్రాంతి రహితం చెయ్యలేదు అనేటువంటి నిట్టూర్పులు అనబడేటువంటి సుడి గాలిలో మీ మేను తూలి పడిపోయేటట్లుగా చేయాలా గురుదేవా? ఏం చేయమంటారయ్యా? సుమగాత్ర సురటీల సుడిగాలి కెరుటాల, సురటీల సుడిగాలి, వింజామరములతో విసిరేటువంటి గాలి, అవి మెల్లగా గురుదేవునకు ఉపశమనం కలిగేటట్లుగా శిష్యులైనటువంటి వారు విసురుతూ ఉంటారు ఆ వింజామరములతో, ఆ విసనకర్రలతో. కానీ సుడిగాలి వచ్చేటట్లుగా ఆ కెరటాలు మిమ్మలను క్రమ్మేటట్లుగా విసరాలా గురుదేవా? ఇంకా సురటీలా అంటే సురటి అనబడేటువంటిది రాగ సంబంధమైనటువంటి విషయం ఇది. అంటే ఈ రాగములలో ఈ సురటీలు అనబడేటువంటివి ప్రముఖమైనటువంటివి. వాటితో గొంతెత్తి నేను నేర్చుకున్నటువంటి రాగ విన్యాసములు ఏవైతే ఉన్నావో, ఏవి సురటీలు అంటే ఈ ఆందోళి, ఆరవి, ఆహిరి, కాంబోజి, కేదార గౌళ, కోనమలహర, గుండక్రియ, అలానే గుజ్జరి, గుమ్మకాంబోజి, తోడి, దేవక్రియ, దేవగాంధారి, ధనాసరి, నాట, నాదనామ క్రియ, నారాయణ గౌళ, నీలాంబరి, సంతు సంతు వరాలి, ఈ పంతు పంతు వరాలి పంతువు, అలానే పడవంజరము, పూరి, బంగాళ, బేగడ, మలహరి, మాళవశ్రీ, మాళవి, మేఘరంజి, వరాళి, శంకరాభరణం, శోకవరాళి, శ్రీరాగము, శ్రీవరాళి, సురటి, హం వీర నాట గురుదేవా, సుమగాత్ర సురటీల సుడిగాలి కెరుటాల, వీటన్నిటితో, ఈ రాగములన్నిటితో కూడా ఉచ్చ స్థితిలో, మందరంలో కాదయ్యా, అలాంటి ఆలాపనలతో ముంచెత్తావలనా గురుదేవా, పన్నీటి దాటి సుఖించవలనా? ఏం చెయ్యాలయ్యా? ఏం చేస్తే నా మీద మీకు కరుణామృత దృష్టి ప్రసరింపజేసి నాకు ఉన్నది ఉన్నట్లుగా ఉన్న పరిపూర్ణమును ఉండజూసి దానిలో లేకనే తోచినటువంటి ఈ ఎరుక యొక్క విడుపు ఎలాంటిదో అది నాకు ఎప్పుడు తెలియజేస్తారయ్యా? 12 వర్షములు మీ పాదముల చెంతనే ఒరిగి ఉన్నాను కదా గురుదేవా. మీరే తప్ప నాకు వేరే దిక్కు లేదని మిమ్మే నమ్ముకుని ఉన్నాను గురుదేవా. కలలో కానీ మెలకువలో కానీ గురువే సర్వస్వం అనేటువంటి భావనలో మీ చెంత చేరి ఉన్నాను. కావున మీకు సామము దానము భేదము పనికి రావట్లేదయ్యా, మీకు దండమేనయ్యా సరైనటువంటి శిక్ష అని శిష్యుడు ఆ నిందాస్తుతి అలంకారంతో ఎంత చక్కగా మనకు పొన్నాల రాజయోగీంద్రుని వారి శిష్యులు ఈ లపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు తెలియజేస్తున్నారు. తరువాత ఏమంటారో రేపు చూద్దాం. జై గురుదేవా.